आप देख रहे हैं Telangana Samachar.
జిల్లా స్థాయి కళోత్సవ్ పోటీలను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు కళలు, క్రీడల్లోనూ రాణించాలని సూచించారు. ఇలాంటి పోటీలు ప్రతిభను వెలికితీయడానికి మంచి వేదికగా నిలుస్తాయని పేర్కొన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులను ప్రోత్సహించాలని కోరారు. అడిషనల్ కలెక్టర్ అశ్విని తానాజీ వాకడే విద్యార్థులకు ప్రభుత్వం అనేక అవకాశాలు కల్పిస్తోందని తెలిపారు. మున్సిపల్ కమిషనర్ ప్రపుల్ దేశాయ్ సంస్కృతి, సాంప్రదాయాల పరిరక్షణకు ఈ కార్యక్రమాలు దోహదపడతాయని అన్నారు. అనంతరం కలెక్టర్ విద్యార్థుల కథాచంపక, దృశ్య కళల పోటీలను పరిశీలించారు.
స్కూల్ నుంచి మండల్, మండల్ నుంచి జిల్లా స్థాయికి మీరు రావడం కానీ మళ్ళీ స్టేట్ లెవెల్కి కూడా వెళ్తారు.
కార్యక్రమంలో అధికారులు, జ్యూరీ సభ్యులు పాల్గొన్నారు.
స్టేట్ లెవెల్లో తప్పకుండా మనం సెలెక్ట్ అవ్వాలి. ఇంకా మంచిగా ప్రాక్టీస్ చేస్తూ, అంటే ఇదే సేమ్ అక్కడ పర్ఫామ్ చేయాలనేది లేదు కదా, ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇంకా మంచిగా ప్రిపేర్ అవ్వాలి. సో ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు దాంతోనే ఆగిపోవద్దు, ఇంకా మంచిగానే ప్రిపేర్ అవ్వాలి, కొత్త కొత్త థీమ్స్ ఎక్స్ప్లోర్ చేయాలి. ప్లస్ నేషనల్ లెవెల్ వెళ్ళే ఆ డ్రీమ్ని పెట్టుకోవాలి. మనం ఇక్కడ అనుకుంటాము పిల్లలంటే టీచర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఒక జిల్లా స్థాయి లెవెల్ కాంపిటీషన్కి పోతే చాలు అని అనుకుంటాం. కానీ ఈ కళా ఉత్సవం is a central government program. So మనం ఢిల్లీ స్థాయి వరకు వెళ్ళే అవకాశం మనకి ఉంది. అవకాశం ఒక దాంట్లో ఉంది అంటే మేము ఫస్ట్ ఊహించాలి మనం అక్కడికి వెళ్ళిపోయామని. అదే విధంగా మనము ప్లానింగ్, ప్రిపరేషన్, హార్డ్ వర్క్ చేస్తూ ఉండాలి మనం. కానీ కళా ఉత్సవం జరిగేటప్పుడు మనం ఏమనుకుంటాము, సరే ఏదో ఒక పర్ఫామ్ చేస్తాము, అట్లీస్ట్ ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ వరకే, మనం డిస్ట్రిక్ట్ లెవెల్ వరకే ఆలోచించిన వాళ్ళు మండల స్థాయి వరకే ఆగిపోతారు. స్టేట్ లెవెల్ వరకు ఆలోచించిన వాళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్లోనే ఆగిపోతారు. నేషనల్ లెవెల్ ఆలోచించిన వాళ్ళు స్టేట్ లెవెల్ వరకు కనీసం వెళ్తారు. సో కాబట్టి always dream big, think that every dream is possible అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఆల్ the teachers, ముఖ్యంగా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నంత అందరూ పిల్లలు, స్టూడెంట్స్, మీ అందరికీ కూడా నా ఫస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీ అందరికీ కూడా నా తరపు నుంచి ఆల్ the best. Because ఒక కాంపిటీషన్ ఉంటే అందరికీ ఒక రకమైన ఒక ఎమోషన్స్ ఉంటుంది, అందులోపల కొంచెం భయం కూడా ఉంటుంది, కొంచెం ఉత్సాహం కూడా ఉంటుంది, ఆ ఎక్సైట్మెంట్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు సో దానికోసం మీ అందరికీ ఫస్ట్కి నేను ఆల్ the best చెప్తున్నా. మీ అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు, సో మీ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఏముంటుందో అది ఈరోజు మీరు అందరు ఇవ్వాలనేది నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు మనము ఈ స్టేట్ లెవెల్ నుంచి మనకి ఒక ఈ కళా ఉత్సవాలన్నీ జరగాలి అనేది ఒక మంచి ఒక ఆలోచనతో మనం ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా జరిపించుకుంటున్నాం. సో ఇట్లా కళా ఉత్సవాలు ఎప్పుడు కూడా మనకి not only మన టాలెంట్ని చూపించడానికి ఒక ప్లాట్ఫామ్ కాకుండా మన సంస్కృతి ఏముంది, మన ఆచారాలు ఏమున్నాయి, మన విచారాలు ఏమున్నాయి, తర్వాత మన ట్రెడిషనల్ ఏముంది, మా కల్చర్ ఏముంది, ఇవన్నీ కూడా ఒక మనము ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక వేదిక, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ జనరేషన్కి తీసుకుని వెళ్ళే ఒక కమ్యూనికేషన్ అనే ఒక మాధ్యమంగా ఈ ఇట్లాంటి కళా ఉత్సవాలు కూడా పాత్ర వహిస్తాయి.
సర్క్యులర్తో ఒక ఇన్స్ట్రక్షన్తో అన్ని మండల స్థాయిలో ఈ కాంపిటీషన్ కండక్ట్ చేయాలి, తర్వాత జిల్లా స్థాయిలో, తర్వాత స్టేట్ లెవెల్ అండ్ నేషనల్ లెవెల్కి కూడా ఈ కాంపిటీషన్ చేయాలి అనేది ఇన్స్ట్రక్షన్ వచ్చింది. కానీ మనం ఆల్రెడీ మన జిల్లా లెవెల్లో చాలా వరకు యాక్టివిటీ చేస్తున్నారు. కానీ ఇది మంచి అవకాశం ఉంది, మంచి ప్లాట్ఫామ్ ఉంది. మీ టాలెంట్ని మీరు చూపించి స్టేట్ లెవెల్లో సెలెక్షన్ మీరు కావచ్చు, తర్వాత నేషనల్ లెవెల్లో కూడా మీ టాలెంట్ మీరు చూపించవచ్చు. సో మన జిల్లా తరఫున కూడా అంటే మన కలెక్టర్ మేడం చాలా ఎఫర్ట్స్ తీసుకుంటున్నారు. నిన్ననే మన విజువల్ ఇంపైర్డ్ స్కూల్ పిల్లలకి ఒక మ్యూజిక్ ఆడియో అది రిలీజ్ చేయడం జరిగింది. సో మన డిస్టిక్ నుంచి మన ఆర్టిస్ట్కి ఒక ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి మన జిల్లా యంత్రణ అన్ని పనిచేస్తుంది. ఇది కూడా ఇది ప్లాట్ఫామ్ మీరు మంచిగా వాడాలి అండ్ అందరూ మీరు మంచి పర్ఫామ్ చేసి మన స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో పర్ఫామ్ చేయాలి అనేది మన ఒకటి we are hoping. So అందరికీ all the best and thank you so much.